అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు ఫేస్బుక్ పుత్రుడు, రచన వైవిఎస్ రాధాకృష్ణ గారు. ఈరోజు దైవ సమానులైన నా తల్లిదండ్రుల 50వ వివాహ వార్షికోత్సవం. ఎంతో శ్రమపడి మమ్మల్ని పెంచి పెద్ద చేసి మా జీవితాలని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్ది నేడు 50వ వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న మా తల్లిదండ్రుల పాదపద్మాలకు నమస్కరిస్తూ వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నా ప్రియమైన ముఖపుస్తక స్నేహితులారా, నా తల్లిదండ్రులకు మీ శుభాకాంక్షలు కూడా అందజేస్తారు అని ఆశిస్తున్నాను. ఏమోయ్ ఇలా చూడు, ఈ పోస్టు బాగుందా? మొన్నింటికి వెళ్ళినప్పుడు గోడలో ఉన్న మా నాన్నగారి పెళ్లి ఫోటో ఒకటి మనవాడు సెల్ ఫోన్తో ఫోటో తీశాడు కదా, అది నాకు సెండ్ చేయమను. ఈ మ్యాటర్తో పాటు ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తా. మా నాన్నగారి పుట్టినరోజు కన్నా ఈసారి ఎక్కువ లైకులు రావాలి. ఫేస్బుక్ పోస్టులు సరే, కానీ మొన్న అత్తగారికి ఫోన్ చేసినప్పుడు మీ తమ్ముడు మరదలు కూడా మాట్లాడారు. ఇంటి కప్పు బాగు చేయించాలట. ముందా విషయం చూడండి, పెద్దావిడ ఇబ్బంది పడతారు, కాఫీ కలుపుతూ చెప్పింది సుశీల. ఈ మాత్రం పనికి నా వరకు రావటం ఎందుకు? వాడు చేయించేయవచ్చు కదా. కొత్త ఇంటిని కట్టడం కాదు కదా, ఇద్దరం కలిసి చేయించటానికి. ఫేస్బుక్ చూస్తూనే అన్నాడు శివం. అసలు పెద్ద కొడుకుగా మీరు చేయించాలి, బాధ్యత తనే తీసుకుంటున్నాడు కదా, కొంచెం సహాయం చేస్తే బాగుంటుంది. అసలే మొన్న వర్షాలకి ధాన్యం తడిసి అనుకున్న రేటు రాలేదని మీ మరదలు ఫోన్ చేసి బాధపడింది. కొంచెం ఆలోచించండి, కాఫీ చేతికిస్తూ అంది సుశీల. సరేలే, ఈసారి ఫోన్ చేసినప్పుడు నాతో మాట్లాడమని చెప్పు. 3 నిమిషాలైంది పోస్టు చేసి, ఇంకా ఒక్కడూ చూడలేదు. సరేలే, ఆ క్యారేజీ బ్యాగ్ ఇలా ఇవ్వు, నేను బ్యాంకెళ్ళొస్తా. బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయాడు శివం. శివం ఒక జాతీయ బ్యాంకులో క్యాషియర్గా పనిచేస్తున్నాడు. ఇద్దరు అన్నదమ్ములు. తండ్రి రామయ్య 1 ఎకరం సొంత పొలం, 3 ఎకరాల కౌలుకి చేస్తూ శివంను పెద్ద చదువులు చదివించడంతో పాటు తనకు తెలిసిన అధికారుల సలహాలు, రికమెండేషన్లతో ఉద్యోగ ఏర్పాటు చేశాడు. ఇక పొలం వ్యవహారాలను తన రెండో కొడుకు కేశవ్కి అప్పచెప్పాడు. కేశవ్ కూడా అలాగే కష్టపడుతూ తండ్రి బాధ్యతను కూడా తనే తీసుకున్నాడు. హలో శివ, పోస్టు చాలా బాగుంది. ఈ రోజుల్లో కూడా తల్లిదండ్రుల పెళ్లి రోజు గుర్తుంచుకునే కొడుకులు ఉండటం నిజంగా మీ తల్లిదండ్రుల అదృష్టం. మీ అమ్మగారికి నాన్నగారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయి. ఫింగర్ ఇంప్రెషన్ వేస్తున్న శివంను చూస్తూ మేనేజర్ మోహన్ అన్నాడు. Thank you sir. ఏదో అవార్డు తీసుకున్న ఫీలింగ్తో తన సీట్లోకి వెళ్ళాడు శివం.
ఆ రోజు పని నెమ్మదిగా ఉంది. ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఫేస్బుక్లో లైక్స్, కామెంట్స్ చూసుకుంటూ సాయంత్రం ఇంటికి చేరుకున్నాడు. ఏమోయ్ శివం, ఈరోజు మీ నాన్నగారి పెళ్లి రోజట కదా, వెళ్ళావా మీ ఊరు? పక్కింటి గోపాలం మాస్టారు మొక్కలకి నీళ్లు పోస్తూ అడిగారు. లేదు మాస్టారు, బ్యాంకులో కొంచెం పనెక్కువగా ఉంది, అందుకని వెళ్ళలేకపోయాను. వచ్చే గురువారం వెళదామని అనుకుంటున్నాను, బైక్ స్టాండ్ వేస్తూ చెప్పాడు శివం. 2 ఏళ్ల క్రితం నీ గృహప్రవేశానికి వచ్చినప్పుడు చూశాను మీ నాన్నగారిని. ఇప్పుడు ఎలా ఉన్నారు? ఆరోగ్యంగా ఉన్నారా? మాస్టారు అడిగాడు. లేదు మాస్టారు, మొన్న వేసవికాలం మైల్డ్ స్ట్రోక్ వచ్చి కుడివైపు ప్యారలైజ్ అయింది. పెద్దగా బయటికి రావట్లేదు. నాకు హెల్త్ కార్డు ఉంది కదా, కాబట్టి పెద్దాసుపత్రిలో వైద్యం చేయించగలిగాను. ప్రస్తుతం పర్వాలేదండి చెప్పాడు శివం. ఓ సారీ, నాకు తెలియదు. ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? నీ కొత్త ఇంట్లోనా అని అడిగారు మాస్టారు. లేదు మాస్టారు, ఆ పాత ఇంటి నుంచి రానన్నారు, అంచేత రెంట్కిచ్చేశాను అని చెప్పి బ్యాగ్ తీసుకుని ఇంటిలోనికి వెళ్ళిపోయాడు. ఇంతలో గురువారం వచ్చింది. సుశీల శివం బయలుదేరి సొంతూరికి వెళ్ళారు. ఇదిగో 10,000, కేశవ ఎంత అడిగితే అందులో సగమియ్యి సుశీల చేతిలో పెట్టాడు శివం. ఇంటి ముందు కారాపి లోపలికి వెళ్ళారు. ఏరా పెద్దోడా, ఎలా ఉన్నావు? పిల్లల్ని తీసుకురాలేదా? తల్లి కాంతమ్మగారు పలకరించారు. లేదమ్మా, ఏవో పరీక్షలు ఉన్నాయి అని చెప్పి వాళ్ళు ఇంటి దగ్గరే ఉండిపోయారు. ఏం నాన్న, ఎలా ఉంటుంది ఆరోగ్యం? బాగానే ఉంటుందిలే ముభావంగానే అన్నారు రామయ్య గారు. మామయ్య గారు టైంకి మందులు వేసుకుంటున్నారా? మీకు ఇష్టమని చెప్పి పాలకోవా తెప్పించారు మీ అబ్బాయి. అత్తగారి చేతిలో పెడుతూ మామగారిని పలకరించింది సుశీల. ఎవరు కొన్నారో నాకు తెలుసు కానీ రామ్మ కూర్చో. ఈ మధ్య మీ ఇంటికి వెళ్ళావా? నాన్నగారు అమ్మగారు కులాసాయేనా? రామయ్య గారు అన్నారు కోడలితో. కులాసాగానే ఉన్నారు మామయ్య గారు. అత్తయ్య గారు మీరు కూర్చోండి, నేను లక్ష్మి కలిసి కాఫీ తెస్తాం. తోటి కోడల్ని పలకరించడానికి వంటింట్లోకి వెళ్ళింది సుశీల. కేశవ ఏడమ్మా, ఇల్లు బాగు చేయించాలి అని అన్నాడు. ఎంతవరకు వచ్చింది? తల్లిని అడిగాడు శివం. ఇంతలో కేశవ వచ్చాడు. అన్నయ్య, ఎంతసేపైంది వచ్చి? వదినా పిల్లలు ఎక్కడా? మొన్న అమ్మా నాన్నల పెళ్లి రోజని చెప్పి ఫేస్బుక్లో పెట్టావు కదా, అది చూసి మన వాళ్ళు చాలామంది ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్పారు. అమ్మా నాన్న చాలా సంతోషించారన్నయ్య. సరేరా, నేనొచ్చిన పని ఏంటంటే మన శేఖర్ ఇల్లు అమ్మేస్తాను, ఎవరినైనా చూడమని ఫోన్ చేశాడు. మనమే కొంటే బాగుంటుంది కదా, సెంటర్లో ఉంది కదా, ఒకసారి చూద్దామని వచ్చాను. నేను శేఖర్ని కలిసి వస్తాను అని శివం బయటకు వెళ్ళాడు. ఇంటి పని పూర్తయిందా? ఖర్చు ఎంతైంది కేశవా? మరిదిని పలకరించింది సుశీల. కొంతమేర రిపేర్ చేయించవలసి వచ్చింది వదిన.
దానికి కూలికి కలిపి ఇంచుమించు 10,000 అయింది. ఇదిగో మీ అన్నయ్య ఇమ్మన్నారు అని అంటూ శివం ఇచ్చిన 10,000 లక్ష్మి చేతిలో పెట్టింది. మామయ్య గారు మందులు వేసుకుంటున్నారా? కేశవని అడిగింది. అన్నయ్య హెల్త్ కార్డు పుణ్యమా అని హాస్పిటల్ ఖర్చులు పెద్దగా అవ్వలేదు, కానీ మందులు మాత్రం చాలా ఖరీదుగా ఉన్నాయి వదినా. కేసుబాబు గారు ఇదిగోండి కూరగాయలు పాలు, నేను వెళ్తానండి. పాలేరు సంచితో కూరలు, క్యానుతో పాలు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. కేశవ వాటిని తీసుకుని వెళ్ళి శివం కారులో పెట్టాడు. ఇంతలో శివం వచ్చాడు. శేఖర్తో మాట్లాడన్రా, ఏ విషయం రేపు సాయంత్రం చెప్తాను అని అన్నాడు. మేం బయలుదేరతాం మరి. తండ్రికి తల్లికి కూడా చెప్పి బయలుదేరి వెళ్ళిపోయారు. 2 వారాల తర్వాత, మాస్టారు, మా ఇంటికి దగ్గరలో నా స్నేహితుడు కొత్తగా కట్టుకున్న ఇల్లు అమ్ముతూ ఉంటే మా బ్యాంకులో లోన్ తీసుకుని నేను కొన్నాను. ఇంటికి ఇంకా కొత్త వర్క్ పెండింగ్ ఉంది. అయిన తర్వాత ఏప్రిల్ నెలలో గృహప్రవేశం అనుకుంటున్నాను. మీరు ఆంటీ గారు తప్పనిసరిగా రావాలి సంతోషంగా చెప్పాడు శివం. కంగ్రాచ్యులేషన్స్, తప్పకుండా వస్తాం. మీ నాన్నగారిని కూడా ఒకసారి చూడాలని ఉంది అభినందిస్తూ అన్నారు గోపాలం మాస్టారు. మర్నాడు బ్యాంకులో స్వీట్ బాక్స్తో అందరికీ స్వీట్స్ పంచుతూ మేనేజర్ మోహన్ గారికి కూడా ఇస్తూ, రిజిస్ట్రేషన్ పూర్తయింది సార్, ఏప్రిల్లో గృహప్రవేశం ఉంటుంది. మీరు మేడం గారు కూడా తప్పనిసరిగా రావాలి సార్ స్వీట్ బాక్స్ చేతికందిస్తూ చెప్పాడు. షూర్ షూర్, తప్పనిసరిగా. నీ లోన్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి కదా, ఆల్ the best అని అంటూ స్వీట్లు తీసుకున్నాడు మోహన్. Thank you sir తన సీట్లోకి వెళ్ళి కూర్చున్నాడు శివం. గృహప్రవేశానికి ముందు రోజు ఏర్పాట్లు, అలంకరణలు చక్కగా జరుగుతున్నాయి. గోపాలం మాస్టారు ముందు రోజు సాయంత్రమే వచ్చారు. రామయ్య గారి దగ్గరికి వెళ్ళి నమస్కారం, బాగున్నారా, ఆరోగ్యం ఎలా ఉంటుంది అని అంటూ పలకరించాడు. రండి మాస్టారు, కూర్చోండి, చాలా కాలమైంది మిమ్మల్ని చూసి. లేవలేని పరిస్థితుల్లో ఎడమ చేతితోనే సైగ చేస్తూ పలకరించారు రామయ్య గారు. మీ విషయాలన్నీ మీ శివం చెబుతూనే ఉంటాడు మాట కలుపుతూ అన్నారు మాస్టారు. అవునండి, వాడికి ఏదైనా పని ఉండి వచ్చినప్పుడు అన్ని విషయాలు తెలుసుకొని వెళుతూ ఉంటాడు కొంచెం వేదాంత ధోరణిలో బదులిచ్చారు రామయ్య గారు. మాస్టారుకి ఆ మాటల్లో ఏదో గూఢార్థం ఉన్నట్లుగా అనిపించింది. నమస్తే మాస్టారు, బాగున్నారా? ఏం కేశవా, బాగున్నావా? క్రితం వారం మీ అన్నయ్య దగ్గరికి వచ్చినప్పుడు మా ఇంటికి కూడా వచ్చి వెళ్ళావని మా ఆవిడ చెప్పింది. అవును మాస్టారు, గృహప్రవేశం పత్రికలు పంచటానికి వచ్చాను అని తండ్రి వైపు తిరిగి, నాన్న అందరూ వస్తున్నారు, వీల్చైర్లో కూర్చోపెట్టనా, వాకిట్లో ఉందువు గాని. సరేరా, ముందొకసారి బాత్రూంకి తీసుకెళ్ళు. కేశవ వీల్చైర్ తేవటానికి బయటికెళ్ళాడు.
రామయ్య గారు, మీరు మీ పెద్దబ్బాయి ఇంట్లో ఉంటే అటాచ్డ్ బాత్రూమ్ ఉండేది కదా, మాస్టర్ సలహా ఇచ్చారు. మాస్టారు, నేనుంటే వాడికి ఏంటి లాభం చిరునవ్వుతో అన్నారు రామయ్య గారు. మాస్టారు కదా, ఆయనకు విషయం పూర్తిగా అర్థమైంది. కేశవ వచ్చి రెండు చేతులతో రామయ్య గారిని లేపి వీల్చైర్లో కూర్చోబెట్టి బయటకు తీసుకొని వెళుతూ, మాస్టారు వరండాలో కూర్చోండి, నాన్నగారిని తీసుకొస్తాను అని చెప్పి రామయ్య గారిని తీసుకుని పెరటి వైపు వెళ్ళాడు. సాయంత్రం భోజనాలయ్యాయి. అందరికీ పడకలు ఏర్పాటు చేసి రామయ్య గారిని మంచం మీద పడుకోబెట్టి భార్యకు మంచినీళ్లు పెట్టమని చెప్పి, నాన్న ఒకసారి క్యాటరింగ్ అతన్ని కలిసి రేపటికి పువ్వుల దండలు తమలపాకులు తేవాలి, అవి తీసుకొని వస్తాను అని దుప్పటి కప్పి వెళ్ళిపోయాడు కేశవ. ఇవన్నీ పరిశీలిస్తున్నారు మాస్టారు. ఆయన మనసులో ఏవేవో ఆలోచనలు. ఆ ఆలోచనలతోటే కాసేపటికి నిద్రపోయారు. తెల్లవారుజాము ముహూర్తం. హడావుడిగా స్నానాదులు ముగించుకొని శివం సుశీల దేవుడి ఫోటోలు ప్రతిమలతో కొత్త ఇంటికి బయలుదేరారు. అప్పటికే కేశవ ఆవు దూడతో కొత్త ఇంటి దగ్గర ఉన్నాడు. కార్యక్రమం పూర్తయింది. అందరూ అల్పాహారంలో హడావుడిలో ఉన్నారు. శివం బంధువులు ఒక్కొక్కరిని తీసుకెళ్లి ఇల్లంతా చూపిస్తున్నారు. మాస్టర్ని కూడా తీసుకెళ్లి చూపించాడు. అంతా చూసిన తర్వాత బాగుందయ్యా శివం, ఆల్ the best అని వచ్చి పందిట్లో కూర్చున్నారు. 9:30 దాటింది. బ్యాంక్ మేనేజర్ మోహన్ పాత ఇంటి దగ్గర కారాపారు. బయట కేశవ కూతురు ఉంది. పాప, రామయ్య గారు ఇల్లిదేనా? మోహన్ అడిగాడు. అవునండి, ముచ్చటగా సమాధానం చెప్పింది. మరి కొత్త ఇల్లెక్కడా? కొట్టు దగ్గర నుంచి పక్కకి తిరిగితే ఎదురేనండి. అది మా పెదనాన్నగారి ఇల్లండి. ఓ అలాగా, మీ తాతగారు ఎక్కడున్నారు? లోపలే ఉన్నారండి. అక్కడకు రావటానికి రెడీ అవుతున్నారు. సుమా, ఒక్కసారి పలకరించి అక్కడికి వెళదాం. మోహన్ భార్యతో చెప్పి కారు దిగి, పాప మీ తాతగారి దగ్గరికి తీసుకెళ్తావా అని అన్నాడు. తండ్రి భుజం మీద కండువా వేసి బయటికి తీసుకురావటానికి సిద్ధంగా ఉన్నాడు కేశవ. నమస్కారమండి. నమస్కారమండి. మీరు? నేను మీ అబ్బాయి పనిచేసే బ్యాంక్ మేనేజర్నండి. రండి సార్, కూర్చోండి. కేశవ 2 కుర్చీలు తెచ్చి వేశాడు. ఈలోపు పాప 2 గ్లాసులతో మంచినీళ్లు తెచ్చింది. మోహన్ ఇల్లంతా చూశాడు. ఉండటం శుభ్రంగా ఉన్నా మరీ పాతకాలపు ఇల్లు. మీ ఆరోగ్యం బాగుంటుందా అండి? పర్వాలేదండి. మీరు కూడా లోన్ తీసుకుని ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు కదా, కేశవ వైపు తిరిగి అడిగాడు మోహన్. పొలం మీద కొంచెం అప్పుందండి. లోన్ తీసుకునే పరిస్థితుల్లో లేను. లోన్ సంగతి మీ అన్నయ్య చూసుకుంటాడు కదండి.
వాడు కొత్తగా ఇల్లు కట్టుకుని ఇబ్బందుల్లో ఉన్నాడు కదండి. పదండి బాబు, అక్కడికి వెళుతూ మాట్లాడుకుందాం. అందరూ బయలుదేరారు. పాప ముందుగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి పెదనాన్నకు వార్త చెప్పింది. శివం హడావుడిగా ఎదురొచ్చి రండి సార్, రండి మేడం అని అంటూ మోహన్కి చెయ్యందించాడు. మోహన్ని లోపలికి తీసుకుని వెళ్ళి టిఫిన్ అయిన తర్వాత ఇల్లంతా చూపించసాగాడు. అంతా చూస్తూ బెడ్రూమ్లోకి వచ్చారు. నైస్, బాగుంది. ఈ రూమ్లో మీ నాన్నగారు ఉంటారా? అటాచ్డ్ బాత్రూమ్ బాగా ఉపయోగపడుతుంది అని అన్నాడు మోహన్. అంటే సార్, నాన్నగారికి ఇప్పటికే 82, పైగా పెరాలసిస్. సో కొత్తింట్లో ఏమైనా శుభకార్యం జరిగితే బాగుంటుందని ఆలోచిస్తున్నా. అందుకని పాతింటిని బాగు చేయించాను సార్. మోహన్, అతని భార్య షాక్తో ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. వాళ్ళని అలా చూసిన తర్వాత శివానికి అర్థమైంది తనన్నదానికి అర్థం ఏమిటో. అంటే సార్, ఆ ఇంటి నుంచి రావటం మా నాన్నగారికి ఇష్టం లేదు అని అంటూ ఏదో కవర్ చేయబోయాడు. మోహనే సర్దుకొని మాట మారుస్తూ కిచెన్ ఏది అని అంటూ బెడ్రూమ్ బయటకొచ్చాడు. శివం మేనేజర్ని, స్టాఫ్ని చుట్టాలకి పరిచయం చేశాడు. భోజనాలయ్యాయి. ఒక్కొక్కరు బయలుదేరుతూ ఉన్నారు. మోహన్ వెళుతూ వెళుతూ okay, all the best Shivam అని చెప్పి మీ బ్రదర్ ఎక్కడా అని అడిగారు. అరే కేశవ, ఇలా రా పిలిచాడు శివం. చెప్పన్నయ్యా వచ్చాడు కేశవ. మా సార్ బయలుదేరుతున్నారు, నిన్ను చూడాలి అని అన్నారు. చాలా thank you sir, మా గురించి వీలు చూసుకొని వచ్చారు చెయ్యందిస్తూ అన్నాడు. ఒకసారి మీ ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ తీసుకుని బ్యాంకులో కలవండి, హౌసింగ్ లోన్ పెడదాము. శివం, కేశవ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. సార్, చెప్పాను కదా నా పరిస్థితి. కేశవ ఏదో చెప్పబోయాడు. లోను విషయం పూర్తిగా నేను చూసుకుంటాను, నీ దగ్గర ఉన్నప్పుడే కట్టు, ఓకేనా? రామయ్య గారి వైపు తిరిగి నేను మీ కొడుకు లాంటి వాడినేనండి, ఆశీర్వదించండి అని కాళ్లకు నమస్కారం పెట్టి బయలుదేరాడు. ఇది కూడా గోపాలం మాస్టారు చూస్తూనే ఉన్నారు. ఆయన కూడా బయటికి వస్తూ ఓకే శివం, బయలుదేరతాను మరి అని అంటూ రామయ్య గారి వైపు తిరిగి వెళ్ళొస్తాను రామయ్య గారు, ఆరోగ్యం జాగ్రత్త అని అన్నారు. ఏం ఆరోగ్యమో ఏంటో ఇలా కాలక్షేపం చేస్తున్నాను మాస్టారు, మీరు చాలా అదృష్టవంతులు. కేశవ్ లాంటి కొడుకు మీ పక్కనుండగా నిండు నూరేళ్లు ఆనందంగా గడపగలరు అని కేశవ వైపు తిరిగి నాన్నగారిని జాగ్రత్తగా చూసుకో నాయనా, ప్రేమ ఆదరణ అనేవి ఫేస్బుక్లో దొరకవు, నీలాంటి కొడుకు వలన దొరుకుతాయి అని అంటూ అతని భుజం మీద తడుతూ ఆయన కూడా బయలుదేరాడు. మోహన్, గోపాలం మాస్టార్ గారి మాటలకి శివంకు బుర్ర తిరిగిపోయింది. కళ్ళు తిరిగినంత పనే ఒక కుర్చీలో కూలబడిపోయాడు.
ఇది ఎవరూ పెద్దగా గమనించలేదు. ఎవరి పనులు వాళ్ళు ముగించుకున్నారు. కాసేపటికి సుశీలను గదిలోకి పిలిచి జరిగింది చెప్పాడు. దానికి సుశీల, నిజం చెప్పాలంటే మన పెళ్ళైన కొత్తలో నుంచి ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నాను. మామగారు కేశవ మన పట్ల చూపించే అభిమానానికి మనం వాళ్లకు చేసింది పదో వంతు కూడా కాదు. మన వల్ల వాళ్ళు బతకటం లేదు. నిజానికి వాళ్ళ వల్లే మనం ఈ స్థితిలో ఉన్నాం. ఈ సంగతి మీకు ఇప్పటికైనా తెలిస్తే సంతోషించే వాళ్లలో మొదటిదాన్ని నేనే. ఎప్పటికైనా మించిపోయింది లేదు. ప్రశాంతంగా ఆలోచించి వాళ్ళ గురించి ఒక నిర్ణయం తీసుకోండి అని అంది. ఆ రోజు రాత్రి ఫేస్బుక్లో మరో పోస్టుకు రెడీ అయ్యాడు శివం. ఇంటి ఫోటోలు, గృహప్రవేశం ఫోటోలు అప్లోడ్ చేసి మ్యాటర్ కూడా పోస్టు చేసి ప్రశాంతంగా నిద్రపోయాడు. మర్నాడు పొద్దున మోహన్ పోస్ట్ ఓపెన్ చేశాడు. మ్యాటర్ చదవటం ప్రారంభించాడు. ఈ రోజు ఉదయం మా నూతన గృహప్రవేశం బంధుమిత్రులతో చాలా ఆనందంగా. సీమోర్. మోహన్ వయసులో ఈ శివం ఇక మారడు అని అనుకుంటూ ఆ సీమోర్ని ప్రెస్ చేశాడు. మ్యాటర్ చాలా ఉంది. నెమ్మదిగా చదవటం ప్రారంభించాడు. బంధుమిత్రులతో చాలా ఆనందంగా జరుపుకున్నాం. ముఖపుస్తక మిత్రులకు ఒక విషయం తెలియజేయాలి అని అనుకుంటున్నాను. ఈ ముఖపుస్తక వేదికగా ఇద్దరు వ్యక్తులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరో ఇద్దరు వ్యక్తులకు మనస్ఫూర్తిగా క్షమాపణలు తెలియజేస్తున్నాను. ముందుగా మా నాన్నగారికి, తమ్ముడికి మనస్ఫూర్తిగా క్షమాపణలు తెలియజేసుకుంటున్నాను. నాన్న, నేను కష్టపడి చదువుకొని ఉద్యోగం సంపాదించి అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో మెట్లు ఎక్కాలి అని అనుకున్నాను. కానీ ఆ మెట్లు మీవి, తమ్ముడి భుజాలవని గుర్తించలేకపోయారు. ఇప్పటి వరకు నాకు తెలియకుండానే ఏదో మాయా ప్రపంచంలో ఉండి మన కుటుంబం గురించి నేను పట్టించుకోలేదు. నేను ఏది కావాలని చేయలేదు నాన్న. కేశవ, నేను నా ఉద్యోగం, నా సంపాదన అని అనుకుంటూ నువ్వు కూడా నా కుటుంబమే అన్న సంగతి మర్చిపోయాను. మీరిద్దరూ నన్ను క్షమిస్తారు అని ఆశిస్తున్నాను. ఇకపోతే నేను కృతజ్ఞత చెప్పుకోవాల్సిన వ్యక్తులు గోపాలం మాస్టారు, మా మేనేజర్ మోహన్ గారు. సార్, మీరు గమనించిన విషయాలు నేను అనాలోచితంగా చేసినవి. నా తప్పును పరోక్షంగా ఎత్తిచూపి నా బాధ్యతను గుర్తు చేసినందుకు మీకెప్పటికీ కృతజ్ఞుణ్ణి. పోస్టు పూర్తిగా చదివాడు మోహన్. చాలా సంతోషించాడు. తెల్లారింది. లేచి బయటికొచ్చాడు శివం. బాత్రూంలోకి వెళ్ళి ముఖం కడుక్కున్నాడు. కేశవ వచ్చి టవలందిస్తూ, ఆ పోస్ట్ ఏమిటన్నయ్యా, నేనేమైనా తప్పు చేశానా అని అడిగాడు. గట్టిగా కౌగులించుకొని, నాకు బతకటం చేతకాదురా, గిరిగీసుకొని అందులోనే ఉండిపోయా. నిన్ను చూసి నేను చాలా నేర్చుకోవాలి. వయసులో నేను పెద్దవాడినైనా బాధ్యతలో నీకన్నా చాలా చిన్నవాడేనరా అని అంటూ బోరున ఏడ్చేశాడు. ఊరుకో అన్నయ్య, ఊరుకో అని అంటుంటే కేశవ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. గబగబా ఇంట్లోకి వెళ్ళి తాళం చెవి తెచ్చాడు శివం. దగ్గరలో మంచి రోజు చూసుకుని నువ్వు నాన్నను తీసుకుని కొత్తింట్లో ఉంటే మీరు నన్ను మనస్ఫూర్తిగా క్షమించారు అని అనుకుంటాను అని అన్నాడు.
అలాగే తండ్రికి కూడా క్షమాపణ చెప్పి సాయంత్రం బయలుదేరి వెళుతూ, ఒకసారి బ్యాంకుకు రా, అగ్రికల్చర్ లోన్ పెడదాం, అప్పు తీర్చేసి నాన్నని పొలాన్ని జాగ్రత్తగా చూసుకో. నీకైనా నాకైనా ఒక్కతే ఆడపిల్ల, దాని బాధ్యత కూడా నాదే. నీకు ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయి, వెళ్ళొస్తాను. మనసులో భారమంతా దించుకొని ఆనందంగా బయలుదేరాడు శివం.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.